T twenty world cup తో కెప్టెన్ రోహిత్ శర్మ షార్ట్ ఫార్మెట్ కు గుడ్ బై చెప్పేశాడు. ఇక వన్డేలు, టెస్టుల్లో మాత్రమే హిట్ మ్యాన్ కొనసాగనున్నాడు. దీంతో సెలెక్టర్లు టీ ట్వంటీ టీం కు కొత్త కెప్టెన్ ను ఎంపిక చేయనున్నారు. టీ ట్వంటీ కెప్టెన్సీ రేస్ లో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. వరల్డ్ కప్ లో వైస్ కెప్టెన్ గా ఉన్న హార్దిక్ పాండ్యాతో పాటు సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, రిషబ్ పంత్, గిల్ రేస్ లో ఉన్నారు. పలువురు మాజీ క్రికెటర్లు టీ ట్వంటీలో కొత్త కెప్టెన్ ఎవరనే దానిపై అభిప్రాయాలు చెప్తున్నారు. తాజాగా మాజీ సెలెక్టర్ Saba Karim దీనిపై మాట్లాడాడు. టీమిండియా టీ ట్వంటీ ఫార్మెట్ లో కెప్టెన్ గా హార్దిక్ పాండ్యాతో పాటు సూర్యకుమార్ యాదవ్ పేరును కూడా పరిశీలించాలని సూచించాడు. లాజికల్ గా చూస్తే హార్దిక్ పాండ్యానే కెప్టెన్ చేయాలని, రోహిత్ లేనప్పుడు ఎక్కువ సార్లు పాండ్యానే సారథ్యం వహించాడని గుర్తు చేశారు. అదే సమయంలో సూర్యకుమార్ యాదవ్ గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. సూర్య స్వదేశంలో ఆస్ట్రేలియాతో సిరీస్ లో కెప్టెన్ గా వ్యవహరించి జట్టుని గెలిపించాడని చెప్పుకొచ్చాడు. రానున్న రెండేళ్లలో మరోసారి team India T twenty world cup ఆడనుందని, అప్పటికి పూర్తి స్థాయిలో జట్టు సన్నద్ధం కావాలన్నాడు. పాండ్యా, సూర్యకుమార్ ఇద్దరు కెప్టెన్సీకి అర్హులేనన్న Saba Karim దీనిపై సెలెక్టర్లు, కొత్త కోచ్ మంచి నిర్ణయమే తీసుకుంటున్నారన్నారు.